ఎప్పుడైనా సరే శాస్త్రంలో ఎక్కడా కూడా నిజంగా శాస్త్రాన్ని అనుసరించేవారు అమావాస్య నాడు దేవతారాధన కానీ ఆ దేవుడి గది శుభ్రం చేసుకోవడం కానీ చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే అమావాస్య అశుభము అమంగళమైన తిథి కాదు. అమావాస్యకి ఎంతో శక్తి ఉంది. తమిళనాట వెళ్తే పౌర్ణమి కంటే అమావాస్యని బాగా వాళ్ళు ప్రతిపాదిస్తూ ఉంటారు ప్రతి పనికి. ఎందుకు అంటే అమావాస్యకి అటు శక్తి ఉపాసన, అమ్మవారి పూజలు కానివ్వండి, సుబ్రహ్మణ్య పూజలు కానివ్వండి, భైరవ పూజలు కానివ్వండి బాగా చేస్తుంటారు. ఎందుకు అంటే అమావాస్య నాడు పూర్తిగా ఆ శక్తి అనేది దేవతా మూర్తులు పుంజుకోవడం జరుగుతుంది కాబట్టి. ఇంకోటి, అమావాస్య నాడు పూజ కూడా అశుభాలని తొలగించడము, శత్రునాశనం జరుగుతుంది కాబట్టి ఆ రోజు దేవతా విగ్రహాలను శుభ్రం చేసుకోవడం, వాళ్ళకి పంచామృతాలతో అభిషేకం చేసుకోవడము, పూజ గదిని శుభ్రం చేసుకొని పూజ గదిలో మంచి కొత్త బట్ట వేసుకొని దేవతామూర్తులను ప్రతిష్ఠించుకొని వారికి పూజలు అన్నీ చేసుకోవడము అమావాస్య నాడు చెయ్యాలి. అలాగ ప్రతి అమావాస్యకి చేసుకొని పౌర్ణమి, అమావాస్యలు ఈ తిథులు ముఖ్యమైనవి. లేదు దేవతా విగ్రహాలు పూజ గది కొంచెం మలి మలినంగా తయారైనట్టు అయితే గురువారం నాడు చేసుకోవాలి. శుక్రవారం ఎప్పుడూ చెయ్యకూడదు, గురువారం నాడు చెయ్యాల. గురువారాన్ని లక్ష్మీవారం అంటారు. ఎందుకు అంటే గురువారం శుభ్రం చేసుకుంటే అలక్ష్మి వెళ్ళిపోతుంది, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోతుంది కాబట్టి లక్ష్మి వస్తుంది. కాబట్టి లక్ష్మీవారాన్ని గురువారంగా చెప్పడం జరిగింది. అలాగా అమావాస్య, పౌర్ణమి తర్వాత గురువారాలు దేవతా విగ్రహాలను శుభ్రం చేసుకోవడము, పూజ గదిని శుభ్రం చేసుకోవడము, మంచిగా అలంకరించుకోవడము ఈ రోజుల్లో చేస్తే మంచి ఫలితాలని మనము అందుకోవడం జరుగుతుంది.